Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
పేరన్నా?
కుమార్ అండి.
ఏం చేస్తారన్నా?
నేను కూడా బిజినెస్ ఉంటాను, బిజినెస్.
ఓకే, ఇప్పుడు దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికలు, అదేవిధంగా పెద్దపల్లి కాన్స్టిట్యున్సీకి లోక్సభ ఎన్నిక వచ్చింది కాబట్టి ఇక్కడ మూడు ప్రధాన పార్టీలు బరిలో ఉన్నాయి, కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్. సో ఈ మూడిట్లో ఎవరు గెలిచే అవకాశం ఉంది?
కాంగ్రెస్ పార్టీ మా శ్రీధర్బాబు గారు సూచించినటువంటి వ్యక్తి గడ్డం వంశీ గారు పార్లమెంటు ఎంపీ అభ్యర్థిగా మా పెద్దపల్లి కాన్స్టిట్యున్సీ నుంచి నాకు తెలిసినంత వరకు దేశంలోనే అత్యధిక మెజారిటీతో గెలుస్తాడు అనే ఆలోచనతో మేము అనుకుంటున్నాము. ఇంకోటి ఏంటంటే వంశీ గారి కుటుంబం కూడా రాజకీయ నేపథ్యంలో చాలా సంవత్సరాల నుంచి మా పెద్దపల్లికి ఎన్నో పనులు చేసిండ్రు. వాళ్ళు కూడా అందరితో సన్నిహితంగా ఎంతో ఒక కుటుంబ కలవరికతోని ముందు సాగుతూ ఉంటారు కాబట్టి వాళ్ళతో పనిచేయడానికి కూడా జనాలు ఎప్పుడూ చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారు. కాబట్టి ఒక గడ్డం వంశీకి చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయి వరకు ముసలోళ్ళు కానీ ఎవరైనా ప్రతి ఒక్కరూ ఓటు వేయడానికి ముందంజలో ఉండి ఆయనను గెలిపించుకోవడానికి పార్లమెంటు నియోజకవర్గం పెద్దపల్లి ఏదైతే ఉందో ఇక్కడ అందరు చాలా ఇష్టంగా ఉన్నారు. గత ప్రభుత్వాలు చేసినటువంటి వైఫల్యాలను కూడా ఇక్కడ జనాలు చూసి మన రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన మన కాంగ్రెస్ పార్టీని మనకు రాష్ట్రానికి రావడం జరిగింది కాబట్టి సంతోషంగా మనం ఇప్పుడు అన్ని పనులు చేసుకోగలుగుతున్నాము. ఎలాంటి దాపరికాలు లేకుండా, ఎలాంటి ఏమంటారు ఫామ్ హౌస్ పాలన లేకుండా మనం ఈరోజు ప్రశాంత వాతావరణంలో చేసుకుంటున్నామంటే దానికి కారణం కాంగ్రెస్ పార్టీ స్వేచ్ఛాయుత రాజకీయాలలో ఉన్నాం కాబట్టిగానే జరుగుతుంది. అది
ఎందుకు కాంగ్రెస్ కోటేయాలి, గడ్డవంశీకి ఎందుకు కోటేయాలి?
గడ్డం వంశీ అనే వ్యక్తి ఒక చదువుకున్న ఉన్నత వ్యక్తి. ఆయన ఒక బిజినెస్ మ్యాన్గా అతను ఒక చిన్న చిన్న కంపెనీలు కానీ ఆయనకున్నటువంటి మేధాశక్తితోని ప్రజల్లోకి ఒక రాజకీయ పరంగా వచ్చి యువతకు ఎట్ ఎలాంటి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తే యువత బాగుపడుతుందో అలాంటి ఆలోచనతో మంచి అలా ఆలోచనతో ఉన్న వ్యక్తి కాబట్టి ఆయనకు ప్రతి ఒక్కరు ఓటేయాల్సిన బాధ్యతాయుతంగా తీసుకోవాల్సిందిగా నేను కూడా కోరుతున్నానండి.
ఓకే, ఎంత మెజార్టీ వస్తుంది గడ్డవంశీకి?
ఖచ్చితంగా నేను చెప్తున్నానండి, ఇంతకుముందు దేశంలోనే అత్యధిక మెజారిటీ జగన్ గారిది ఉన్నట్టున్నది. నాకు తెలిసి దాన్ని రికార్డ్ బ్రేక్ చేస్తారేమో అని అనుకుంటున్నాను నేను.
ఓకే
పెద్దపల్లి నియోజకవర్గం అట్లా కావాలని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
ఓకే, బీఆర్ఎస్ ఎట్లా ఉంది, బీజేపీ ఎట్లా ఉంది ఇక్కడ?
ఇంకా బీజే బీఆర్ఎస్కి అయితే ఓటేసే పరిస్థితులలో జనాలు లేరు. ఇక బీజేపీ పరిస్థితి వస్తే ఒక జై శ్రీరామ్ అనే పదాన్ని అడ్డం పెట్టుకొని ఒక కులాన్ని, ఒక మత రాజకీయాన్ని సృష్టించి కేవలం ఆ ఒక్క పేరుతోనే రాజకీయాన్ని ఇప్పటివరకు పది సంవత్సరాల పాలన చేసింది ఈ మోడీ ప్రభుత్వం. ఈసారి దాన్ని గద్దయించడానికి సెంట్రల్లో కూడా ఈసారి కాంగ్రెస్ పార్టీ కంపల్సరీగా వస్తుందని నేను దృఢ సంకల్పంతో నేను కూడా కోరుకుంటున్నానండి.
ఓకే, Thank you అండి.